యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ ఉందా? సో వాళ్ళు ఒక తీర్మానం చేశారు. ఆ తీర్మానం చేస్తే తీర్మానం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఆఫ్ఘనిస్తాన్ దేశంలో ఉన్నటువంటి తాలిబాన్స్ ఎవరైతే ఉంటారో ఆ తాలిబాన్లకు ఒక గైడ్లైన్స్ ఇచ్చారు ఈ తీర్మానం ద్వారా. ఏ గైడ్లైన్స్ అంటే ఈ ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి మహిళల యొక్క హక్కులను గౌరవించాలి, మహిళలకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా అందించాలి. అది విద్య హక్కు అయినా ఏ ఫెసిలిటీ అయినా మహిళలకు అందాల్సినటువంటివి అందించాలి అనేటువంటి ఒక తీర్మానం అనమాట. సింపుల్గా చెప్పాలి అంటే యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ దేశ సభ్యులందరూ కూడా ముందుకు వచ్చి ఏకతాటికి పైకి వచ్చి ఆఫ్ఘనిస్తాన్లో మహిళలకు వాళ్ళకి అందాల్సిన విద్య హక్కు కానీ అన్ని రకాల హక్కులు అందాలి అనే గైడ్ లైన్స్ అన్నట్టు. సో దానికి ఆ యొక్క తీర్మానంలో ఉన్నటువంటి 193 కంట్రీస్లో 116 కంట్రీస్ ఏమో సపోర్ట్ చేసినాయి, అంటే ఆ రెజల్యూషన్కి సపోర్ట్ చేసినాయి. కొన్ని దేశాలు like for example America, Israel రెండు దేశాలేమో నో చెప్పినాయి, అమెరికా ఇజ్రాయెల్ నో చెప్పినాయి. దాని తర్వాత భారత్, చైనా, దాని తర్వాత మిగిలినటువంటి కొన్ని దేశాలు 12 దేశాల వరకు ఆ ఓటింగ్లో పార్టిసిపేట్ చేయాలి.